ఆయన వందలాది గ్రామాలకు దాహార్తి తీర్చిన అపర భగీరథుడు. ఆధ్యాత్మిక కార్యక్రమాలతో జనం మదిలో గూడు కట్టుకుంటున్నారు. రాజకీయాల్లోనూ ఎంట్రీ ఇచ్చి రారాజుగా వెలుగొందుతున్నారు. ఇప్పుడు అంధత్వ బారిన పడుతున్న వారికి వెలుగు ప్రసాదించే మరో మహోన్నత కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. ప్రజాసేవలో సంకల్ప బలముంటే ఎన్ని మహత్తర కార్యక్రమాలైనా చేపట్టొచ్చని నిరూపిస్తున్నారు. ఇంతకీ ఎవరైనా ఏంటా కథ?
ఓవైపు రాజకీయం, మరోవైపు ప్రజాక్షేమం. వీపీఆర్ ఫౌండేషన్తో సేవా కార్యక్రమాలు. వీపీఆర్ నేత్రకు శ్రీకారం చుడుతున్న వేమిరెడ్డి. జనం సేవలో అదే సంకల్పం, ఆగని ప్రయాణం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ పేరుకు తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా పరిచయం అక్కర్లేదని చెప్పొచ్చు. ప్రజాప్రతినిధిగా చేసే అభివృద్ధి కార్యక్రమాలతో పాటు వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా సొంత నిధులతో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. మినరల్ వాటర్ ప్లాంట్స్, ఉచిత విద్య, ఉచిత వైద్యం, వికలాంగులకు బ్యాటరీ ట్రైసైకిళ్లు, మహిళల ఆరోగ్యం కోసం క్యాన్సర్ గుర్తింపు పరీక్షలు, ఇలా ఒకటేమిటి, తనకు తోచినంతలో ఎంత చేయాలో అంతా చేస్తున్నారు. అలాంటి వేమిరెడ్డి ఇప్పుడు మరో బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. ప్రస్తుతం వేమిరెడ్డి నెల్లూరు ఎంపీగా ఉండగా కోవూరు ఎమ్మెల్యే అయిన ఆయన సతీమణి ప్రశాంతిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. చాన్నాళ్లుగా ప్రజాసేవలో కలిసి పనిచేస్తున్న ఈ దంపతులు ఇప్పుడు ప్రజల కంటి వైద్యానికి సంబంధించి వీపీఆర్ నేత్ర అనే కీలక కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. నవంబర్ 3న ఈ కార్యక్రమాన్ని తనకెంతో ఇష్టమైన ఉదయగిరి ప్రాంతం నుంచే ప్రారంభించనున్నారు. ఉచితంగా పేద ప్రజలకు కంటి పరీక్షలు చేయించనున్నారు. ఉదయగిరి ప్రజలంటే తనకెంతో ఇష్టమంటూ పలు సందర్భాల్లో తన ప్రేమను వెల్లడించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇలా సేవా కార్యక్రమాల్లోనూ ఆ అభిమానాన్ని చాటుతున్నారు. తన ఫౌండేషన్ తరపున వీపీఆర్ అమృతధార, దివ్యాంగులకు ట్రైసైకిళ్ల అందజేత వంటి కార్యక్రమాలను ఇక్కడి నుంచే ప్రారంభించిన ఎంపీ వీపీఆర్ నేత్రను కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తూ ఉండడం విశేషం.
వాటర్ ప్లాంట్ పెట్టాం, ఉదయగిరిలోని స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి దాన్ని చూసి ఇంకా పక్కన చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళు కూడా సో అండ్ సో ఎవరో వీపీఆర్ అని పెట్టారంట అని చెప్పి వచ్చారు. ఆ నుంచి స్టార్ట్ చేసాము. ఈరోజు దాదాపు 200 ప్లాంట్లు జిల్లాలో పెట్టున్నాం. పేద పిల్లలకి ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. దాదాపు I think 230 మంది పిల్లలు ఉన్నారు. దాదాపు ఇప్పటికి ఒక 1000 పైన ట్రైసైకిల్స్ ఇచ్చినాం. అవి కూడా మేము మెయింటైన్ చేస్తున్నాం.
జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో దాదాపు 170 వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయించిన వేమిరెడ్డి వీపీఆర్ విద్య ద్వారా పేద పిల్లలకు ఉచిత విద్యనందిస్తున్నారు. దాదాపు 950 మంది దివ్యాంగులకు ట్రై సైకిళ్లు అందించారు. కోవూరులో మహిళలకు క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు కూడా ఉచితంగా నిర్వహించిన ఘనత వేమిరెడ్డి సొంతం.
చేస్తున్నాం కదా అనేది మాకు కూడా ఒక మనశ్శాంతి అనిపిస్తుంది, మనం ఏదో చేయగలుగుతున్నాం అని. అట్నే ఇప్పుడు కొత్త ప్రోగ్రాం ఒకటి వీపీఆర్ నేత్ర అని పెట్టి ప్రతి గ్రామం మా జిల్లాలో, ఇది చాలా విలేజెస్లో వాళ్ళు ఊర్లు వదిలిపెట్టి బయటికి రాలేక విలేజెస్లో కళ్ళ సమస్యలు ఉన్నా కనపడకపోయినా వాళ్ళు అట్టే జరిపేస్తున్నారు. ఇది ఈ మధ్య ఉదయగిరిలోనే గమనించాను, ఒక ఊర్లో ఒక పల్లెకి పోయి ఉంటే అక్కడ గమనించాను. సో అది వాళ్ళ దగ్గర నుంచి విని ఒక బస్ తయారు చేయించి ఒక డాక్టర్ హెల్ప్ తీసుకొని ఈ టెక్నీషియన్స్ని డాక్టర్స్ని అందరినీ కూడా ఎంప్లాయ్ చేసి ట్రయల్ చేసాం. ట్రయల్ చూస్తే ఇక్కడ నెల్లూరులో ఒక 1000 మందిని ట్రయల్ చూస్తే దాదాపు 70%కి మనం గ్లాసులు ఇవ్వాల్సి వచ్చింది.
వీపీఆర్ నేత్ర కార్యక్రమం కోసం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రత్యేకంగా అన్ని వైద్య పరికరాలతో కూడిన ప్రత్యేక బస్సును తయారు చేయించారు. బస్సులో AR machine, vision LED chart, trail box, lensometer, graining machine, 15 రకాల బ్రాండెడ్ ఫ్రేమ్స్, బ్రాండెడ్ లెన్స్, లెన్సుల్ని కట్ చేసే మెషిన్స్ కూడా ఉంటాయి. ఈ విభాగాలన్నింటికీ సంబంధించిన నిపుణులు ప్రజల కళ్లను పరీక్షిస్తారు. వీపీఆర్ నేత్ర బస్సులో పరీక్షల నుంచి కళ్లజోళ్ల వరకు అన్నీ అందుబాటులో ఉంటాయి. రూపాయి చెల్లించాల్సిన అవసరం ఉండదు.
మా వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా వీపీఆర్ వాటర్ ప్లాంట్స్, అలాగే వీపీఆర్ విద్య, వీపీఆర్ వైద్యం, వీపీఆర్ వికాస్, ఇలాగా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా విలేజెస్లోనే ఫస్ట్ స్టార్ట్ చేసాం. క్యాన్సర్ బస్ కూడా ఇందులో భాగంగా మేము స్విమ్స్కి డొనేట్ చేయడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రిక్వెస్ట్ చేసి నెల్లూరు జిల్లాకు తీసుకొచ్చి కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి దగ్గర ప్రతి విలేజ్లో ఆల్మోస్ట్ 5 మండలాల్లో పెట్టడం జరిగింది. ఒక ఇంచుమించు 10,000 మంది క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించాం. సార్ చెప్పినట్టు ఇంకొక నేత్ర బస్సు, అలాగే జిల్లాకి వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా మన జిల్లాకు ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా చేయించాలని చెప్పే ఆలోచనలో ఉన్నాం.
ప్రస్తుతం ఉదయగిరి నియోజకవర్గం నుంచి ప్రారంభమవుతున్న వీపీఆర్ నేత్ర దశల వారీగా నెల్లూరు పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాలకు విస్తరించనుంది. వరికుంటపాడు మండలంలో ప్రజలకు కంటి వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం మరో మండలానికి విస్తరించేలా వీపీఆర్ ఫౌండేషన్ సిబ్బంది ఇప్పటికే రూట్ మ్యాప్ సిద్ధం చేశారు.